ఇవన్నీ శివలింగాలే, చాలా పెద్దగా ఉన్నాయి. ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క నామం ఉంది. మొత్తం నూట ఎనిమిది శివలింగాలు ఉంటాయట.
కొబ్బరికాయ తీసుకున్నా ఇక్కడ అమ్మిరా తీసుకున్నా అంటున్నా.
తీసుకున్నాక తీసుకుంటా అంటే ఎందుకే, తీసుకునే తీసుకుంటుంది అయిపోయి ఇంకేముంది, ఖర్చు పెట్టకముందే చెప్పాలా.
తీసుకుంటా అనలే, తీసుకున్నా అని చెప్తున్నా. ఇలా పౌర్ణం కదా, కొడదామని.
సరే, నన్ను కొట్టకపోతే అల్లే. చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్ మాత్రము. ఇప్పుడు ఎంటర్ అవుతున్నాము. ఈ వెహికల్స్ కూడా ఉన్నాయి. కావాలనుకుంటే ఇందులో ఒక ముప్పై రూపాయలు ఇచ్చేసి ఒక్కరికి మొత్తం ఇరవై నిమిషాల ట్రిప్ ఉంటుందట. ఇరవై నిమిషాల లోపల మనం తిరిగి రావచ్చు. లేదంటే ఇట్లా చూసుకుంటూ పోవడమే. ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్కటి.
లోపలికి కోరా.
లోపలికి అలౌ చేయలేరు, ఎందుకు క్లోజ్ ఉన్నట్టుంది.
ఓం వేల వేలవే నమః, ఓం బలవే నమః, ఓం లోకజాయ.
వావ్, వండర్ఫుల్ ఉంది టెంపుల్ మాత్రం, హైలైట్గా ఉంది. దుర్గమ్మ టెంపుల్, అమ్మవారు, సాయిబాబా, శివుడు, అద్భుతంగా ఉంది మాత్రం. అందరు దేవతలు ఇక్కడనే కనబడ్డట్టుంది.
లోపలికి పంపించారు.
జై బోలో దుర్గామాతాకి జై. ఓ నమ శివాయ, ఓ నమ శివాయ. శివలింగము, ఇది పంచలోహ శివలింగము, చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఎంట్రీ ఎట్లుందో. ఇవన్నీ ప్రతిదీ కూడా దేవుళ్ళు ఉన్నారు. చాలా అందంగా ఉంది. ఒక్కొక్కటి కవర్ చేసుకున్నా మీకు చూపిస్తా.
ఏ సాయి కిరణ్. ఓం కాళ భైరవాయ.
ఓం కాళభైరవ నమః, శ్రీ భైరవి దవ్య నమః, ఓం సిద్ధిదాత్రి దవ్య నమః, మహాగౌరి మాత, కాలరాత్రి మాత. ఇట్లా పోయి అట్లా వద్దాం మనం. కాత్యాయని దేవాయనట. చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ మాత్రం. ఇంకా విజిటర్స్ రావాలా, బాగా క్రౌడ్ అయితే లేదు ఇక్కడ, కొంచెం ప్రశాంతంగా ఉంది. ఇలా మళ్ళా పౌర్ణమి రోజు మా దర్శనం. గాయత్రీదేవి my favourite.
ఓం గణేశాయ నమః.
శ్రీ మహాగణాధిపతి
ఓం గణపతి వినాయ నమః. ఓం గంగణపతాయ నమః. ఓం గంగణపతాయ నమః.
సదా దేవ్యై నమః. ఓం శ్రీ స్వాహాదేవ్యై నమః. ఓం శ్రీ కాశీ విశాలాక్షి మహాదేవ్యై నమః. ఓం శ్రీ భైరవే నమః. ఓం శ్రీ సరస్వతి.
వీడియో చూస్తున్నట్టు కాదు, మీరు కూడా ఒక వంద రూపాయలు షేర్ చేయండి, గూగుల్ పే కొట్టుండి. సరేనా?
ఏదో ఏదన్నా ఇంత ఇస్తాను, నాకు ఆ పని అయింది అని దండం పెట్టుకుని ఆ పని అయితే మాత్రం వేసేయాలట లాభం మాత్రం. అట్లా ప్రతి ఒక్కరికి అయినాయిట అట్లా చాలా మందికి అయినాయిట అట్లా పని పని అయితే నేను
బ్రహ్మదేవుడు కత్తే ఇంకా రాలేకపోవచ్చు.
చూడు, రా రానంటే కదా మిస్ అయ్యి ఉంటుంది, ఇంత మంచిది.
దేవునితో దేవత. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సిగ్నల్ మంచిగా
అమ్మవారు వండర్ఫుల్.
ఓం శ్రీ శ్రీ దేవ్యై నమః. ఓం శ్రీ
వావ్, కామేశ్వర స్వామి దేవాలయం భైరవాయ.
దేవ్యై నమః. ఓం శ్రీ కాలభైరవ
సూపర్ ఉన్న విగ్రహాలు మాత్రం కదమ్మా.
అవునండి.
మొత్తం కళ్ళ కళ్ళు మొత్తం నిజంగా చూసినట్టే అనిపిస్తుంది.
శ్రీ బాల త్రిపుర సుందరి దేవి నమః. అమ్మవారి అన్ని రూపాలు ఉన్నాయి.
అన్నీ అమ్మవారి రూపాలు ఇక్కడ కొలువుదీరి ఉన్నాయి. ప్రతి ఒక్క అమ్మవారు ఇక్కడ ఉన్నారు, శివ పర్వతులతో సహా ఇటు మొత్తానికి దర్శనమిస్తున్నారు.
శ్రీ మాతృదేవి జన్మధన్యం అయిపోయింది.
జన్మ ధన్యమైందా? మళ్ళీ అడగద్దు ఏ టూర్ పోదాం అనద్దు, ఇక ఇక్కడనే ఉండాలి, ఇక్కడికి రాష్ట్రం ఆడ. ఓకేనా? ఆ మాట నువ్వంటే నాకు జన్మ ధన్యమైంది. అమ్మో మరేంటి ఉంది. పౌర్ణమి రోజు మంచి దేవుళ్ళ దర్శనాలు జరగడం, ప్రశాంతంగా ఎలాంటి క్రౌడ్ లేకుండా జరగడం. మా సువర్ణ దేవిది దర్శనం అయిపోయిందట, జన్మ ధన్యమైందట. అంత పెద్ద మాట అన్నది. ఓ నమ శివాయ.
బాగుంది. నాగదేవత అలా ఇంత హైట్ ఉంది. పార్వతి పరమేశ్వరుడు, స్కందమాత అంట. అందరు అమ్మవారు ఇక్కడే కొలువై ఉన్నారు. అమ్మవారు చూసి పెద్ద అమ్మవారు కూడా ఇక్కడనే ఉన్నది. అమ్మ ఆటోలో ప్రయాణం అవుతుంది. అమ్మ అత్తమ్మ
ఓం శ్రీ శైలపుత్రి దేవాయ నమః. ఓం శ్రీ భద్రకాళి దేవ్యై నమః. ఓం శ్రీ వీరభద్రాయ నమః. ఒక ఫోటో చూడండి.
ఇలా ఉంది. ఇక్కడికి వెళ్ళి అట్లా అట్లా పోయి ఇట్లా ఇట్లా దర్శనం చేసుకుని వచ్చినాం. మొత్తానికి అమ్మవారు, ఓ అమ్మ ఇటు కూడా అమ్మవారు, అమ్మవారి దర్శనం అమ్మవారితో అయింది.